సెప్టెంబర్లో విజయవాడను వరదలు ముంచెత్తడంతో నగరం అతలాకుతలమైంది. వరద తాకిడికి గృహాలతో పాటు ప్రభుత్వ పాఠశాలల్లోనూ పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్ వస్తువులు, ఫర్నిచర్ తడిసి పనికి రాకుండా పోయాయి. విలువైన సామాగ్రి, రికార్డులు వరదకు కొట్టుకుపోయాయి. నష్ట వివరాలను ఉన్నతాధికారులకు నివేదించినా అవేవీ పాఠశాలలకు ఇప్పటి వరకు సమకూరలేదు.
సెప్టెంబర్లో భారీ వర్షాలు, వరదలకు విజయవాడలోని సగభాగం జలమయమైంది. ముంపు ప్రభావిత ప్రాంతాల్లో జనావాసాలతో పాటు పాఠశాలలు పూర్తిగా నీట మునిగాయి. సింగ్నగర్, అంబాపురం, కండ్రిక, వాంబే కాలనీ, సుందరయ్య నగర్, రాజరాజేశ్వరిపేట, రాజీవ్ నగర్, పాయకాపురం, ప్రకాష్ నగర్, జక్కంపూడి ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలు దెబ్బతిన్నాయి. 10 రోజులకు పైగా పాఠశాలలు వరదల్లో చిక్కుకోవడంతో కంప్యూటర్లు, ఫర్నిచర్, విలువైన రికార్డులు, పుస్తకాలు, కనీస మౌలిక సౌకర్యాలన్నీ తడిచి పాడైపోయాయి. వరద తగ్గిన వారంలోపే విద్యార్థులకు కావాల్సిన పుస్తకాలు, యూనిఫామ్లు, బూట్లు తదితర వస్తువులన్నీ అధికారులు అందించారు. కానీ పాఠశాలకు అవసరమైన ఎలక్ట్రానిక్ సామాగ్రిని మాత్రం అందించలేదు. నష్ట వివరాలను ఉన్నతాధికారులకు పంపించిన సంబంధిత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు వాటిని త్వరగా అందజేయాలని కోరుతున్నారు.
దాదాపు గ్రౌండ్లో 6 అడుగుల ఎత్తు, అలాగే రూముల్లో 4 అడుగుల ఎత్తులో వాటర్ రావటం వలన ఏవైతే పాడైపోయినాయో వాటిని మళ్ళీ మమ్మల్ని అడగటము, మేము ఆ నివేదిక వాళ్ళకి అందజేయటం జరిగింది. వాళ్ళు కొన్ని ఇచ్చారు, కొన్ని ఏమో మళ్ళీ ప్రాసెస్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. ఐఆర్పి ప్యానెల్ ఒకటి కోల్పోయాము. అలాగే పిల్లల యొక్క ట్యాబ్స్ కూడా చాలా వరకు పాడైపోయినాయి. ఇవన్నీ కూడా రిపేర్ అవ్వాల్సి ఉంది.
ఈ స్కూల్ ఎన్ఆర్ఆర్ పేటలో ఉంది, బుడమేరును ఆనుకొని ఉన్నది. ఈ స్కూల్కి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. పిల్లల సిబిఎస్ఈ ఎగ్జామ్ ఉండటం వలన పిల్లల ట్యాబులన్నీ కూడా తీసుకున్నాము. ఆ రెండు దగ్గర దగ్గర 150 నుండి 200 ట్యాబ్స్ అన్నీ కూడా వరదలో నష్టపోవడం జరిగింది. పిల్లలకు సంబంధించిన ఐటమ్స్ అయితే మాత్రం మొత్తం అన్నీ ఇవ్వడం జరిగింది. స్కూల్కి సంబంధించినటువంటి ఐటమ్స్ ఇస్తానని చెప్పారు. అది ఇవ్వాలని చెప్పి మరొక్కసారి మీ సమక్షంలో వారికి విన్నవించుకుంటున్నాం.
ఎల్వేస్ నగర్లో ఉన్న పుచ్చలపల్లి సుందరయ్య స్కూలు పూర్తిగా సుమారు 8 అడుగుల లోతు మునిగిపోవడం జరిగింది. ఏదైతే ఇంపార్టెంట్ ఉన్న ఫ్యానల్ బోర్డ్స్ ఉన్నాయో అవి 8 మునిగిపోయినాయి, అవి పనిచేయట్లేదు. అలాగే స్టూడెంట్కి సంబంధించిన 300 ట్యాబ్స్ ఉన్నాయి, కంప్యూటర్స్ 2 సిస్టమ్స్, అలాగే ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి, మనకు మైక్ సిస్టమ్ ఉంది కదా, అవి కూడా 2 మునిగిపోయాయి. వీటితో పాటు ఒక 20 బల్లలు, కుర్చీలన్నీ కూడా మునిగిపోయి పాడైపోయినాయి. మనకు సైన్స్ ల్యాబొరేటరీకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ చెక్కతో వుడ్డుతో చేసిన అవి కూడా పాడైపోయినవి. మనకి ఇంకా గవర్నమెంట్ ఇప్పటి వరకు నోట్బుక్స్ కానీ, పుస్తకాలు, బట్టలు, బ్యాగులు అన్ని సదుపాయాలు కల్పించారు. అయితే ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన కొన్ని ఇప్పుడు మనకి ఇంకా చేరలేదు, అవి వస్తే మంచిది.
వరదలు వీడి 100 రోజులైనా ఇంకా పాఠశాలలకు పూర్తి స్థాయిలో సామాగ్రి సమకూరలేదు. సరిపడా ట్యాబ్లు, బల్లలు లేక ఇబ్బందులు పడుతున్నామని, ప్రభుత్వం వాటిని త్వరగా అందజేయాలని విద్యార్థులు కోరుతున్నారు.
ఫర్నిచర్ అయితే బాగా లాస్ అయ్యాము, ఇంకా రాలేదు.
ఒక బెంచ్లోనే నలుగురు ఐదుగురం కూర్చోవడం అనేవి జరుగుతున్నాయి. ఫాస్ట్గా ట్యాబ్స్ పంపించాలని కోరుతున్నాం.
అన్నీ తుప్పు పట్టడము, బెంచీలు అయితే విరిగిపోవడము, చెదలు పట్టడం అలాంటివి అయితే జరిగాయి. ట్యాబులు కూడా పోయాయి. అవి కొంచెం వస్తే బాగుంటుంది అని ఆశిస్తున్నాము.
బెంచెస్ బాగోకపోవడం, అవి కొంచెం మార్పిస్తే బాగుండేమో. ఇంకా నెక్స్ట్ ప్యానల్స్ పాడైనాయి, సో అవి ఫాస్ట్గా వస్తే బెటర్ అనుకో.
ట్యాబ్స్, బెంచ్లు అవి కోల్పోయి అవి వస్తే ఇంకా మాకు బాగుండేది. దానికోసం కొంచెం ఇబ్బంది పడుతున్నాం. కూర్చోవడానికి కూడా బెంచీలు కొంచెం బాగాలేదు. అవి వస్తే ఇంకా మాకు బాగుంటుందని చూసుకుంటున్నాం.
మా స్కూల్లో ట్యాప్స్ కానీ బెంచెస్ కానీ ఏమీ పని చేయలే. చాలా వరకు బుక్స్ ఇవన్నీ మళ్ళీ వచ్చినాయి. కానీ ట్యాప్స్ పోయి, ట్యాప్స్ ఉంటే ఏవైనా మాకు ఏదైనా క్లాసెస్ కానీ ఏవైనా అర్థం కాకపోతే మళ్ళీ చూసుకునే వాళ్ళం. ఇప్పుడు అది లేదు అని అనుకుంటున్నాను.